హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ అంటే ఆనియన్ పేస్ట్తోనే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ముందుగా చిక్కుడుకాయను బాయిల్డ్ చేసి పెట్టుకోవాలి. అదే అండి హాఫ్ బాయిల్డ్. పేస్ట్ చేసుకోవడానికి మాత్రం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ చేసి పెట్టుకోండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి బాగా కొంచెం గోలనివ్వాలండి. సగం అంటే ఇక మంచిగానే గోలిన తర్వాత నేను ఇందులో పప్పులు ఏమేయట్లేదు. పచ్చి ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇంతే. ఇవే పేస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీ వెరైటీగా ఉంటుందండి. పచ్చి కారంతో చేసుకుంటాం కదా, ఇది ఉల్లిగడ్డ కారంతో. ఇలా కర్రీ చేసి చూడండి. చిక్కుడుకాయ కర్రీ తినని వాళ్ళు కూడా తింటారు, అసలు గుర్తే పట్టరు అన్నట్టు. పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 పావుల దాకా నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాక ఎంబటే ఈ మనం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి, నూనె తేలేదాకా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా గోలిన తర్వాత మనం చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నా కదా, అది వేసుకొని బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంతే అండి, సింపుల్ రెసిపీ చిక్కుడుకాయ కర్రీ. ఇది ఒక వెరైటీ అన్నట్టు. ఉల్లికారంతో చిక్కుడుకాయ కర్రీ కదండి, టేస్ట్ బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుందండి టేస్ట్ మాత్రం. సింపుల్ రెసిపీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మధ్య మధ్యలో మాత్రం గ్యాస్ సిమ్నే పెట్టి కలుపుతూ ఉండాలి. కొంచెం అడిగేలా కలుపుకోండి. ఉంటే కొత్తిమీర వేసుకొని లాస్ట్కు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చిక్కుడుకాయ అంటే చిక్కుడుకాయ ఫ్రై అన్నట్టే, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ అన్నట్టు వెరైటీగా ఉంటాయి కదండి. చిక్కుడుకాయ ఇష్టంగా తినేవాళ్ళు ఒకటేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశాను, బాగుంది. చపాతీలకు, రైసులకు.